ప్రేమతో ఏమీ లేదు. ఎందుకంటే ఒక ద్రోహి ముస్లిమ్స్కి ఖలీల్ చిన్నోడు, అట్లాంటి క్యాండిడేట్ తీసుకొచ్చి పెట్టి ఎట్లాంటి పోయినసారి మేము ఎప్పుడు ఓట్లు వేయలేదు సార్కి. ఈసారి అందరూ కలిసి ఓట్లు ఆయన పని చేసి ఓట్లు అడుగుతున్నారు. మేము ఈసారి అందరూ 70,000 నుంచి 1,00,000 మెజార్టీతో మేము కానీ అందరూ కలిసి ఐక్యమత్యంగా ఉండి ఒక ముస్లింగా చెప్తున్నాను, సార్తోనే ఉంటాము చివరి దాకా. ఎలక్షన్లు 5 గంటలు పోలైదాకా కూడా సార్తోనే మేము ఉంటాము చివరి దాకా. ఈసారి 30 సంవత్సరాల తర్వాత మనకి టీడీపీ జెండా రెపరెపలాడుతుంది. ఈ నెల్లూరులో సిటీలో 30 సంవత్సరాలు మా పార్టీ గెలవలేదు. ఈసారి మా ఆయన పుణ్యంగా మేము గెలిచి మా పార్టీని గెలిపించుకున్నాం. ప్రతి కార్యకర్త నారాయణ కావాలని మేము కోరుకుంటున్నాము.
దర్గాని అద్భుతంగా తయారు చేసాం. 4 లక్షల మంది సంవత్సరానికి వచ్చేది 20 లక్షలు వచ్చారు చేసాం. 2014లో 4 లక్షలు వచ్చారు బారాషహీద్ దర్గాకి. అదే అక్కడ ఏర్పాటు చేసిన ఘాటు కావచ్చు, వాటర్ క్లీన్లీనెస్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇచ్చిన ఫెసిలిటీస్కి టాయిలెట్స్ కావచ్చు, 2019కి 20 లక్షల మంది యాక్చువల్గా రావటం జరిగింది. ఇలా బారాషహీద్ దర్గా ఎందుకంటే దాన్ని రాష్ట్ర పండుగ చేసాం. 405 సంవత్సరాలు పైగా చరిత్ర ఉన్న దర్గా అది. అలాంటిది యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మటన్ మార్కెట్ అది ఘోరంగా ఉండింది. ఇమ్మీడియట్గా దాన్ని అప్పటికప్పుడు అధికారులు చెప్పి బ్రహ్మాండంగా తయారు చేసాం. అదేవిధంగా గుడ్డల మార్కెట్ ఏదైతే చిన్న అంటే టార్పాలను వేసుకొని పాత గుడ్డల కింద అమ్ముకునేవాళ్ళు, వర్షం వస్తే పాపం ఇబ్బంది పడేవాడు. అట్లాంటికి చక్కగా ఒక మంచి కట్టాము. అదేవిధంగా షాదీ మంజిల్ మీకు తెలుసు, బ్రహ్మాండంగా అద్భుతంగా తయారైంది. అద్భుతంగా ఇక్కడ ఆడపిల్లలకు కాలేజీ కావాలంటే కాలేజీ స్పెషల్గా ఏర్పాటు చేసాం. ముస్లిం మహిళలు బయటకు ఎక్కువగా రారు, వాళ్ళు చదువుకోవడానికి మా ఏరియాలో కావాలంటే కాలేజీ ఏర్పాటు చేసాం. అదేవిధంగా వీళ్ళకంటూ వారు సపరేట్గా ఈ యొక్క లేడీస్కి గైనకాలజీ ఆ డిపార్ట్మెంట్కి స్పెసిఫిక్గా ఒక హాస్పిటల్ కావాలంటే దాన్ని శాంక్షన్ చేసాం. గోషామాల్ అంటారు, దాన్ని శాంక్షన్ చేసాం. ఇట్లా అనేక కార్యక్రమాలు డెవలప్ చేసాం. అసలు ప్రభుత్వం ఇంకొద్ది రోజులుంటే అండర్ గ్రౌండ్ సీవరేజ్ కనెక్షన్ ఇచ్చేస్తాం. ఈ దోమల బెడద పోవాలంటే ఒకటే మార్గం, మనం మందు కొట్టినా ఏం కొట్టినా పోవు. అండర్ గ్రౌండ్ సీవరేజ్ చేసేసి దానికి కనెక్షన్స్ ఇచ్చేయాల. అండర్ గ్రౌండ్ పైప్ లైన్లు వేసాం, అది కనెక్షన్ ఇవ్వటం ఒకటి ఆగిపోయింది. 550 కోట్లతో తెచ్చిన ప్రాజెక్టు చాలా మందికి అర్థం కావట్లా, భూమి లోపల పైపులు వేసిండేది దేనికో వాటర్ లైన్స్ ఏది అనుకుంటున్నారు, కాదు. భూమి లోపల పెద్ద పెద్ద పైప్ లైన్లు వేసిండేది మీ ఇళ్లలో నుంచి వచ్చే బాత్రూమ్ నుంచి వచ్చే వాటర్ కానీ, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ కానీ, లేదా కిచెన్ వంటగదిలో నుంచి వచ్చే నీళ్లు కానీ, ఇవన్నీ మీ ఇంటి నుంచి కనెక్షన్ ఇవ్వాలి. మేము కనెక్షన్ ఇస్తే ఆ భూమి లోపల వెళ్ళిపోయి ఎక్కడో దూరంగా పోయి అక్కడ పోతుంది, అక్కడ మళ్ళీ దాన్ని ట్రీట్ చేసి బయటకు వెళ్తారు. అలాంటి సిస్టమ్ మొత్తం అయిపోయింది. ఒక్క కనెక్షన్ లేకుంటే ఒక్కటే ఆగిపోయింది. అది వాళ్ళు చేసేసి ఉండొచ్చు, కానీ ఎందుకో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేయలేరు. అది కానీ చేస్తుంటే దోమల్లే నగరం అయిపోయేది. ఎందుకంటే ఇప్పుడు మనకు యాక్చువల్గా ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్లో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన బాత్రూంలో నుంచి, మన టాయిలెట్లో నుంచి, మన కిచెన్లో నుంచి. అవన్నీ డైరెక్ట్గా భూమి లోపలికి ఇచ్చేస్తే ఇంకా అక్కడ నీళ్ళు నిలవు. అయితే ఆ డ్రైన్స్లో ఎందుకు సార్ అంటే వర్షాకాలం నీళ్ళు వచ్చినప్పుడు పోవటం మాత్రమే. అది తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఫస్ట్ ప్రయారిటీ, అది ఫస్ట్ ప్రయారిటీ అదే. అదేవిధంగా ఏదైతే సంగం బ్యారేజ్ నుంచి 550 కోట్లతో వాటర్ పైప్ లైన్ తీసుకొచ్చాం, అది కూడా అంతా అయిపోయింది. అది కానీ కంప్లీట్ చేస్తే ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఉన్న నాయకులు చెప్పారో ఏది సిలుం బట్టి నీళ్లు నల్లగా వస్తున్నాయంటే అది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు వేసిన పైపులు ఎప్పుడో 30-40 సంవత్సరాల క్రితమే, అవన్నీ తుప్పు పట్టిపోయినాయి. దాని లోపల యాక్చువల్గా వాటర్ ఫ్లో అవటం వల్ల అదంతా వస్తుంది. అందుకనే మొత్తం పైప్ లైన్ మార్చే విధంగా 550 కోట్లతో చేసాం. రాబోయే 30 సంవత్సరాల్లో నెల్లూరు పాపులేషన్ ఎంత పెరిగినా సరిపోయే విధంగా. కాబట్టి రాగానే ఖచ్చితంగా ఇవన్నీ చేస్తాం. నేను అందరికీ ఒకటే చెప్పేది, డెవలప్మెంట్ తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 దాకా.